హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గం పదవున్నా లేకున్నా ప్రజలతో ఉంటా, ప్రజల్లో ఉంటా. మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి. పదవనేది శాశ్వతం కాదని, పదవున్నా లేకున్నా ప్రజలతో ఉంటా, ప్రజల్లోనే ఉంటానని పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి అన్నారు. శనివారం పరకాల పట్టణంలోని ఆర్ఆర్ గార్డెన్స్ పోచంపల్లి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పరకాల మరియు దామెర మండలాలకు చెందిన 650 మంది మహిళలకు కుట్టు మిషన్లు అందజేశారు. ఈ సందర్భంగా చల్లా ధర్మారెడ్డి మాట్లాడారు. అందుకు సహకరించిన ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డికి కృతజ్ఞతలు. మీకు ఇచ్చిన కుట్టు మిషన్లతో మీ కుటుంబానికి ఆర్థికంగా ఆసరగా ఉండేలాగా పని చేసుకోవాలని మహిళలకు సూచించారు. ప్రజాపాలన పక్కన పెట్టి రేవంత్ రెడ్డి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టిస్తున్నారని అన్నారు. ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఇంత గొప్పగా కార్యక్రమం ఏర్పాటుకు కృషి కమిటీ సభ్యులకు అభినందిస్తూ జనగామలో ఏర్పాటు చేయాల్సిన కుట్టి మిషన్ శిక్షణ కేంద్రాలను చల్లా ధర్మారెడ్డి కోరిక మేరకు పరకాల నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం జరిగింది. 6 నెలలుగా కేటీఆర్పై అక్రమ కేసులు పెట్టి జైల్లో వేయాలని రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారన్నారు. మీ కేసులకు కుట్రలకు భయపడే వాళ్ళం కాదన్నారు. ఈ కార్యక్రమంలో పరకాల, నడికూడ, పరకాల పట్టణ, దామెర మండలాల ప్రజా ప్రతినిధులు, మాజీ ప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, యూత్ నాయకులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
పరకాల టౌన్ సమన్వయ కమిటీ కార్యక్రమం ముగించుకొని మీ ఇళ్లకు మీరు మిషన్ పెట్టుకునే పట్టుకుపోయే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అందరూ కొద్దిసేపు నిశ్శబ్దాన్ని పాటించాల్సిందిగా కోరుతూ.
తర్వాతగా
నాగారం వెంటనే రావాలి.
రండి. తర్వాత ఓన్లీ 2 మెంబర్స్ చేస్తున్నప్పుడు జర చప్పట్లు కొడితే బాగుంటుంది అనుకుంటున్నాం. మా అక్కలు ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము. తర్వాతగా
నాగారం వెంటనే రావాలి.
పోయినా
పొందినాయి.
తుందుర్తి తుందుర్తి ముత్యాలపల్లి.
దయచేసి సైడ్కు కుర్చీలు ఉన్నాయి, మన కార్యకర్తలందరూ కూడా కూర్చోవాలి.
మరి ఈరోజు పోచంపల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి దాదాపుగా కోరుతున్నాము. ఈ రోజు ఇక్కడ సంక్రాంతి పండుగ జరిగింది, కానీ యోధుడు పరకాల మండలంలో, పరకాల నియోజకవర్గంలో నడిగూడ తామరను కొత్త
లేరయా, ఈ నేల మీద మళ్ళీ మళ్ళీ రారయా, మీద మళ్ళీ మళ్ళీ రారయా, నిస్వార్థపు సేవకులే వీరయా, పడతారు అందరూ.
అత్తయ్య మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. రండి.
నా పేరు శ్రీవాణి, నాది కోడివారి. నాకు అసలు మిషన్ అంటే ఎట్లుంటుందో మా ట్రైనరు మాకు స్టార్టింగ్ ఏ నుండి జెడ్ వరకు మొత్తం ఒక స్కూల్కి స్టార్టింగ్ లో ఎంత ఎలా వస్తాయి. నేను డిగ్రీ కంప్లీట్ చేశాను, బీటెక్ నేను అచీవ్ చేయలేదు. Thanks sir.
Okay అండి, నీ పేరేం పేరు? కార్యక్రమం అంటే మనకు ఇచ్చేసినటువంటి గౌరవ భోజనం చేసిన
వేదికను అలంకరించిన పెద్దలు నేర్పిస్తూ మా అందరికీ మిషన్లు ఎలా కుట్టాలి, ఎలా ఎలా నేర్చుకోవాలని నెల రోజుల పాటు కార్యక్రమం చేసి భోజనం పెట్టి అన్ని విధాలుగా మమ్మల్ని జాగ్రత్తగా చూసుకున్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానం తెప్పించినటువంటి శాలువతో గౌరవ శ్రీనివాస్ రెడ్డి గారికి సన్మానం. గట్టిగా చప్పట్లతో మీ ఆశీస్సులు అందించాల్సిందిగా కోరుతున్నాము. కలియుగ మిషన్లు జాగ్రత్తగా చూసుకుంటూ కొంతమంది భోజనానికి పోయి కొంతమంది ఆ మిషన్ల కాడ ఉండవలసిందిగా కోరుతున్నాము. దయతో గమనించాలి ప్లీజ్. టీమ్ లీడర్స్ దయచేసి విందు కార్యక్రమం కూడా ఉందండి.
అంత ఎదురుగాలి, అంత టీఆర్ఎస్ తెలంగాణ ఉద్యమంలో ఎదురుగాలి కూడా నన్ను గెలిపించారు. అదే నమ్మకంతో 2018లో కూడా ధర్మారెడ్డి చేయగలుగుతాడు, నియోజకవర్గానికి పనులు చేయగలుగుతాడు, ప్లస్ అందరికి కూడా సహకారం జరుగుతూ ఉందనే ఆలోచనతోటి మంచి మెజార్టీతోటి మళ్ళీ రెండోసారి గెలిపించారు. మూడోసారి వారి కాంగ్రెస్ పార్టీ మాయమాటల వల్ల, రేవంత్ రెడ్డి గారు చెప్పే మోసపూరితమైన మాటల వల్ల ఆకర్షితులై సరే చూశారు. ఈరోజు నేను అడుగుతున్న మీ ద్వారా, మరి ఇచ్చిన మాటలలో ఒక్కటన నిలబడ్డా, ఒక్కటన ఇచ్చిండా అని చెప్పి.
నేను అడుగుతున్న ఇందాక ఒక చెల్లి అన్నది, ఆ టీచర్ని అడిగినట్టు అందరూ, మీరు ట్రైనింగ్ ఇచ్చులు బాగానే ఉంది, అన్ని ఇచ్చులు బాగానే ఉంది, మేము నేర్చుకున్నాం బాగానే ఉంది, మా మిషన్లు ఎప్పుడు వస్తాయి, మా మిషన్లు ఎప్పుడు వస్తాయి, ఇస్తారా ఇవ్వరా అని. వాస్తవంగా ఇవ్వాలనే ఆలోచన పెట్టుకున్నాం, ఇచ్చినాం. అది మీకు ఒక మాట ఇచ్చిన తర్వాత మీకు ఇవ్వకపోతే మేము ట్రైనింగ్ ఇచ్చి కూడా వేస్ట్. మీకు ట్రైనింగ్ ఇచ్చి ఎందుకు వరకు ఇచ్చాం? నేర్చుకొని జీవితంలో ఎంతో కొంత కుటుంబానికి ఆధారం కావాలి, కుటుంబానికి తోడవ్వాలని. ఒక అక్క చెప్పింది, నేను నేర్చుకొని నా పిల్లలను చదివించుకున్నా, ఫీజులు కట్టుకున్నా, బయటికి పంపించిన అని చెప్పింది ఒక అమ్మాయి. మరి ఆ విధంగా చేసుకోవాలి, చేయాలనే సంకల్పంతో మీరు అందరూ కూడా ముందుకు పోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు అడిగినట్టు మీ ఇంటి దగ్గర జీవనోపాధికి మీరు చేసుకోవచ్చు. అదేవిధంగా నాకు ఉద్యోగం కావాలి టెక్స్టైల్ పార్కులు అంటే ఉద్యోగం కూడా ఇప్పిస్తా అని చెప్పి తెలియజేస్తున్నాం. మీ అందరూ కూడా ఇంకోటి, ఇవాళ ఏదో ఇచ్చిండు సార్ ఇచ్చిండు ఇచ్చినామని తీసుకుపోయి నేను అప్పుడప్పుడు ఎవరి ఇంటికన్నా పోతే ఒక మూలకు పెట్టి ఉంటుంది ఆ మిషన్ అంతా, దాన్ని వాడరు. ఇచ్చిన దాన్ని ఖచ్చితంగా మన ఇంటి అవసరాలకు వాడుకున్నా చాలు. కొంతమంది వేరే వ్యవహారం ఉన్నప్పుడు మన ఇంటి అవసరాలు మన నిమిత్తం వాడుకున్నా సరిపోతుంది. ఇంకా నేను ఇప్పుడు ఇందాక మీరు మాట్లాడుతుంటే చాలామంది అబ్జర్వ్ చేశాను, చాలా చక్కగా చదువుకున్న అమ్మాయిలు ఉన్నారు, డిగ్రీలు పీజీ చేసిన అమ్మాయిలు కూడా ఉన్నారు. మీకు స్కిల్స్ వర్క్ కూడా నేర్చుకోవాలి, ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా నేర్చుకోవాలి. ఎంబ్రాయిడింగ్ వర్క్లో నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, నేను చెప్పను కానీ మా ఇంట్లో టీవీ చూసినప్పుడు మహిళలు మాట్లాడుకుంటారు అప్పుడప్పుడు, ఆమె వేసుకున్న బ్లౌజు 25,000 అంటారు. 25,000 ఎట్లా అని అడిగిన, 10,000 ఉంటుంది, 15,000 బ్లౌజుకు 10,000 ఏంది, దాని ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉన్న స్కిల్స్ తోటి దానికి మారుతుంది. శారీ ఖరీదు 40,000 50,000 శారీని దాని ఎంబ్రాయిడింగ్ చేసినాక 25,000 30,000 పెరుగుతుంది. అట్లాంటి స్కిల్స్ నేర్చుకున్నప్పుడు ఇంట్లో కూర్చొనే, అది ఒక్క రోజుతోటి అయ్యే పని కాదు, 10 రోజులు 5 రోజులు చేస్తారు ఆ వర్క్. 10 రోజులలో 20,000 సంపాదిస్తే రోజుకి ఎంత సంపాదించండి ఆలోచన చేయండి. ఇట్లాంటి చదువుకున్న అమ్మాయిలు కొంచెం నేర్చుకోండి, దాని వర్క్ కూడా నేర్చే టీచర్స్ ఉంటారు, నేర్చే సెంటర్స్ ఉన్నాయి. ఇందులో కూడా ఎవరైనా వచ్చారంటే నేర్పడానికి అదొకటి కనుక పెట్టుకుంటే.
రెడ్డి గారి కోరిక మేరకి నేను జనగాంలో ఏర్పాటు చేసుకోవాల్సిన కార్యక్రమాన్ని మన పరకాల్లో మీ సొంత కాన్సెన్స్లో చేసుకోవాలన్నా నువ్వు సాయం చేయి, నాకు మా ఆడపడుచులకు ట్రైనింగ్ ఇవ్వాలంటే అదే పనిగా మన పరకాల కాన్సెన్స్లోనే దాదాపు 1500 మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అందులో ఇప్పటికీ ఒక 500-600 ఇప్పటికీ మిషన్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేసినాము. ఇప్పుడు 650 చేస్తున్నాం. పరకాల టౌన్ సంబంధించి ఇంకొక 500 ఉన్నాయి, అవి కూడా త్వరలోనే చేస్తాము.
తప్పకుండా మాట ఇచ్చినాం కాబట్టి మాట వెనకపోయేది. మేము ఇప్పుడు ఎలక్షన్లు లేవు, మాకు ఇంకా 4 ఏళ్ళ దాకా ఎలక్షన్లు లేవు, ఏమీ లేవు. అయినా కూడా ఒక మాట ఇచ్చినాం. ఆడపిల్లలు ఎంతో ఆశగా నెల రోజుల పాటు శ్రద్ధతోటి నేర్చుకున్నారు, వాళ్ళకి చేయాలనే ఆలోచన ఉండే. కానీ మీరు అందరూ అనుకున్నారు ఎలక్షన్లో ధర్మారెడ్డి ఓడిపోయింది, ఇక మిషన్లు కాని అనుకున్నారు, పోయినాయి అనుకున్నారు. ధర్మారెడ్డి లేడు, మిషన్లు రావాలనుకున్నారు. మళ్ళీ సరే మీరు ఎప్పుడు వస్తే ఎప్పుడని ఎదురు చూస్తున్నారు. పోయి పోయి మొన్ననే డేట్ ఫిక్స్ చేస్తే నిన్న చెప్తే నిన్న పోస్ట్ పోన్ అయిపోయింది. ఇక పోయినే రా అనుకున్నట్టున్నారు మీరు. మళ్ళీ పోస్ట్ పోన్ అయింది, ఇంకా వీళ్ళకి ఇదే రోజు మాట చెప్తారు, పోయింది అనుకున్నారు. కానీ దుర్మార్గంగా ఈ మిషన్లు ట్రైనింగ్ కానీ మీ అందరు నేర్చుకోవడానికి, ఇంతకుముందు టెక్స్టైల్ పార్కు రావడానికి, ఆ కంపెనీలు రావడానికి కారకుడైనటువంటి మన నాయకుడు, యువ నాయకుడు కేటీఆర్ గారు. కేటీఆర్ గారి మీద కుట్రతోటి కేటీఆర్ని వచ్చిన పేరు పోగొట్టాలని, ఆయన ప్రతిష్టను దిగజార్చాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కక్ష కట్టి ఆయన మీద మొన్న రాత్రి కేసు పెడితే, ఆ కేసు ఆయన మీద నిన్న మేము కౌన్సిల్లో, అసెంబ్లీలో కొట్లాడాలి, తప్పుడు కేసు పెడుతున్న కొట్లాడ దానికోసం పోస్ట్ పోన్ చేసినాం తప్ప వేరే ఉద్దేశం లేదు. మీ అందరు కూడా ఆలోచన చేయాలి మన కోసం. మీ అందరు కుట్టు మిషన్లు చేసి మీరు ఏదట్లయితే అడిగారో ఈ టెక్స్టైల్ పార్కు కేసీఆర్ గారు ధర్మారెడ్డి గారిని పిలిచి, ధర్మన్న నీ కాన్సెన్స్లో 1200 ఎకరాలు నువ్వు చేయగలుగుతావా, నీకంతా గట్స్ ఉన్నాయా, నువ్వు చేసి చూపించగలుగుతావా అంటే ఆయన ఛాలెంజ్గా తీసుకొని 1200 ఎకరాలు రైతులందరూ ఇంతవరకు చెప్పారు. ఈ విధంగా సరే అన్న మీకు ఓ మాట చెప్పలేడు కానీ అందరికీ రైతులకు తెలియకుండా, అంటే ప్రభుత్వం ఇచ్చేది కాకుండా ఆయన సొంత జేబులతోటి పైసలు రైతులకు ఎకరానికి గవర్నమెంట్ ఇచ్చేదానికి మరింత బయటికి వెళ్ళి ఇంత అమౌంట్ అడ్జస్ట్ చేసి సొంత పైసలు ఆయన అడ్జస్ట్ చేసి గవర్నమెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన చేసి వాళ్ళందరూ చేసి టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చారు. కానీ కేటీఆర్ గారికి ఈయన రామ ధర్మాన తీసుకు స్థలం సేకరించడంతోటే ఇంటర్నేషనల్ కంపెనీని, యోయో కంపెనీని, కిటెక్స్ కంపెనీ కేటీఆర్ గారు స్వయంగా పోయి వాళ్ళందరినీ మా ఆడపిల్లలకు, మా ఆడపిల్లలకి వీళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించడం కోసం ఆ కంపెనీలను ఒప్పించి తీసుకొచ్చి ఆ కంపెనీలను ఓపెనింగ్కి సిద్ధమైనాయి. ఇక్కడ ఏ నాయకులు, ఏ కాంగ్రెస్ నాయకులు, ఇంకే నాయకులు తీసుకురాలే టెక్స్టైల్ పార్క్. అది కేటీఆర్, కేసీఆర్ ఆయన ధర్మాన్న యొక్క పుణ్యంతో వచ్చింది. ఆ కంపెనీలన్నీ కూడా తీసుకొచ్చినాం. తప్పకుండా మీకు ట్రైనింగ్ ఇచ్చడంతో పాటు మీకు సర్టిఫికేట్ కూడా ఇచ్చినాం. మీకు మీ కంపెనీలకు కండిషన్ పెట్టిస్తున్నాం. ఎవరైతే కుట్టు మిషన్లు ట్రైనింగ్ తీసుకొని సర్టిఫైడ్ ఉన్నారో మీరు వాళ్ళనే ఉద్యోగాలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఆ కండిషన్ పెట్టేసి చెప్పిస్తున్నాం. నేను ధర్మాన్న కూడా స్వయంగా కలిసి వాళ్ళకి చెప్తాం. ప్రత్యేకంగా ట్రైనింగ్ తీసుకొని ఒక 30 రోజుల పాటు నైపుణ్యం పొందిన మహిళల మీద తీసుకోవాలనే ఉద్దేశం చెప్తాం. కాబట్టి వాళ్ళు ఎవరేమి బెదిరించినా రికమెండ్ చేసినా ఖచ్చితంగా సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు మిమ్మల్ని తీసుకుంటారు. ఖచ్చితంగా అది మీకు వచ్చే అవకాశం ఉంటుంది. మేము కూడా ఒప్పిస్తామని సందర్భంగా చెప్తున్నాం.